Welcome to Srujana digital space studio. మిత్రులారా నమస్కారం. ఈ రోజు నేను మీకు చెప్పబోయేది కేవలం చరిత్రలో ఒక సంఘటన మాత్రమే కాదు, ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్య జరిగిన మానవత్వాన్ని, కృతజ్ఞతను, ప్రేమను మనసారా చాటి చెప్పిన ఒక అద్భుత కథ ఇది. ఒకరోజు స్టాన్ఫోర్డ్ లో అనిస్థితి, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో, సమయం 1890, స్థలం స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం. ఒక యువకుడు, ఆయన పేరు హెర్బర్ట్ కార్ల్ హూవర్. విశ్వవిద్యాలయంలో ఈయన ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అతను విద్యార్థి సంఘంలో చురుగ్గా పాల్గొంటూ తర్వాత తన జీవితానికి తనను తాను సిద్ధం చేసుకుంటున్న సమయం అది. ఒకరోజు విద్యార్థి సంఘం నిధుల సమస్యల్లో మునిగిపోయింది. వారు ప్రణాళిక చేసిన ఒక ప్రాజెక్టుకు తగిన నిధులు లేవు. అందరూ నిరాశ చెందారు. అప్పుడు ఆ సమయంలో హెర్బర్ట్ హూవర్ని అందరూ కలిసి సలహా అడిగారు. అప్పుడు అతను ధైర్యంగా కచేరీని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. సుప్రసిద్ధ ప్రసిద్ధ పియానిస్టు జోసెఫ్ పిలుడిస్కీని పిలిచి ఆయన చేత కచేరీ ఏర్పాటు చేయించి ఫండ్స్ కలెక్ట్ చేయాలి, ఫండ్స్ కలెక్ట్ చేసి ఆయన్ని పిలవడం జరిగింది. అతని సంగీతంలో అప్పటికి ఆయన సంగీతం అంటే అందరూ మంత్రముగ్ధులు అయ్యేవారు. కాబట్టి విద్యార్థి సంఘం ఓ సంగీత కచేరీ ఏర్పాటు చేయాలని, అందుకు గాను హూవర్ను ఈ ప్రాజెక్టుకి ప్రముఖ సభ్యుడిగా ఎంపిక చేయడం, అతను సంచలనాత్మకంగా జోసెఫ్ పిలుడిస్కీని హోబర్ట్ క్లార్క్ హూవర్ పిలవడం అంతా జరిగిపోయాయి. కచేరీ టైం సమయం దగ్గర పడింది. ఆయన వచ్చాడన్న ఆనందం నిలవలేదు. ఎందుకంటే కచేరీకి టిక్కెట్టు విక్రయాలు ఆశించినంతగా లేకపోవడం, విద్యార్థులు చేసిన అన్ని ఏర్పాట్లకు, ప్రచారాలకు ఎక్కడో ఏదో లోపం వల్ల కచేరీకి పెద్దగా టిక్కెట్లు అమ్ముడు కాలేదు. కచేరీ ఖర్చులు భరించలేని పరిస్థితికి వచ్చింది. అప్పుడు హెర్బర్ట్ క్లార్క్ హూవరు ఎలా చెప్పాలి ఈ విషయాన్ని, ఇప్పుడు ఫండ్స్ లేవు, ఆల్రెడీ కచేరీ జరుగుతోంది, కచేరీ బాగా జరుగుతోంది. అప్పుడు హూవరు తల పట్టుకున్నాడు. అయినా తను బాధపడలేదు. తక్కనున్న తన ఫ్రెండ్స్ అందరినీ ప్రోత్సహించాడు. మనం ఓడిపోలేము, ఏదో ఒక మార్గం వెతుకుదాము, కనుగొందాము అని అన్ని రకాల ప్రయత్నాలు చేయడం ప్రారంభించాడు. కానీ తన ప్రయత్నాల వల్ల ఉపయోగం కలగలేదు. ఫండ్స్ వసూళ్లు చాలా తక్కువ అయ్యాయి. అప్పుడు అతను ఇంకేం చేయాలో తెలియక డైరెక్ట్ గా జోసెఫ్ పెరెడిస్కీ దగ్గరికి వెళ్ళి, సార్ మా ప్రయత్నం మేము చేశాము, కానీ కచేరీ ఖర్చులు భరించలేని స్థితి ఏర్పడింది, హాల్ నిండుగా మేము చేయలేకపోయాం, మమ్మల్ని క్షమించండి, టిక్కెట్లు వసూళ్లు తక్కువ అయ్యాయి అని ఆయన తన బాధను చెప్పుకున్నాడు. మీకు ముందస్తుగా ఇస్తామన్న డబ్బు చెల్లించగలమా అనే సందేహాలు కూడా మాకున్నాయి అని పెదరోస్కీకి వివరించాడు. అప్పుడు పెదరోస్కీ ఆ యువకుడి ముఖంలో నిరాశ, ఆతృత, ఆ భావ ప్రకటన చూసి, ఎందుకంటే పెదరోస్కీ అప్పటికే ఆయన ప్రపంచ ప్రసిద్ధి కళాకారుడు, అతనికి డబ్బు, కీర్తి అన్నీ ఉన్నాయి. అప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక పవిత్రమైన నిర్ణయం. హూవర్ వైపు చూస్తూ మృదువుగా నవ్వాడు. తల్లికి పిల్లల తోబుట్టువుల కోసం చింతించడం సహజం, కానీ పిల్లలు తల్లి కోసం చింతించడం అపూర్వం. నీలా యువకుడు ఈ చింత, బాధ్యత, నీ యొక్క ఆలోచన, నీ బాధ్యత, భావన నా హృదయాన్ని సృష్టించాయి అన్నాడు పెదరోస్కి. అతను హూవర్ వైపు చూస్తూ, మీరు చెల్లించాల్సిన మొత్తం నుండి మీరు వసూలు చేసిన మొత్తాన్ని తీసేసి మిగిలిన దాన్నే నాకు ఇవ్వండి, నేను మీకు చిన్న ప్రయత్నానికి మీ నిబద్ధతకు సంతోషిస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు ఈ రాబర్ట్ క్లార్క్ హూవర్కి కన్నీళ్లు తిరిగాయి. ఒక యువకుడు ప్రయత్నాన్ని గుర్తించి అతని నిబద్ధతను గౌరవించి అతని నిరాశను ఆశగా మార్చిన ఘటన ఇది. కాలం గడిచింది. కొంతకాలం ప్రపంచ మొదటి మహాయుద్ధం నుండి ప్రపంచ దేశాలన్నీ కుంగిపోయాయి. దానిలో భాగంగా పోలాండ్ దేశం యుద్ధంలో నాశనమయ్యి లక్షలాది మంది ఆకలితో వ్యాధులతో బాధపడుతున్నారు. ఆ సమయంలో పెదరెస్క్వి పోలాండ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేక మందికి లేఖలు రాశాడు. దేశ పరిస్థితిని అందరికీ వివరించాడు. Herbert Hoover American Relief Administration ARA నేతగా ఉన్నారు. అతను ప్రపంచవ్యాప్తంగా ఆకలితో బాధపడుతున్న వారికి సహాయం చేయడానికి కృషి చేస్తున్నారు. ఆ సమయంలో పౌరులకు ఆహారం మరియు సహాయం అందించడానికి అతను కమిషనర్ ఆఫ్ రిలీఫ్ నిర్వహించేవాడు. యుద్ధం ముగిసిన తర్వాత అతను మధ్య మరియు తూర్పు యూరప్లోని జనాభాకు సహాయం చేయడం కొనసాగించాడు సహాయ కార్యక్రమాల్లో. అదే సమయంలో పెదరోస్క్వి పోలాండ్ ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. అతను తన దేశం యొక్క దుర్భర పరిస్థితిని చూస్తూ అంతర్జాతీయ సహాయం కోసం అందరినీ వేడుకోవడం, అనేక మందికి లేఖలు రాశాడు. దేశ పరిస్థితిని అందరికీ వివరించాడు. దానిలో భాగంగా హూవర్కు కూడా ARA కూడా తన దేశ యొక్క బాధను, పడుతున్న దీనస్థితిని వివరించడం జరిగింది. అప్పుడు హూవరు గుర్తు చేసుకున్నాడు ఆ రోజున స్టాన్ఫోర్డ్లో కచేరీ గొప్ప కళాకారుడు దయను హూవర్ తన హృదయంలో ధృవీకరించాడు. ఈ సమయంలో దానికి నా చేతిలో ఉన్న సహాయం చేసే శక్తిని ఆ మహానుభావుడు నాకు చేసిన దయకు ప్రతిస్పందనగా ఉపయోగించాలి అని హూవర్ భావించి హూవర్ నేతృత్వంలో ARA Poland కు భారీ మొత్తంలో మెడిసిన్స్ అన్ని కూడా ఆహార సహాయం అందించడం జరిగింది. లక్షలాది మంది జీవాలను రక్షించడం జరిగింది. ఇది కేవలం దేశాల మధ్య రాజకీయ సహాయం మాత్రమే కాదు, ఇది ఒక మానవుడి హృదయంలో నాటుకున్న కృతజ్ఞతా బీజం. అది పెరిగి విశ్వవృక్షమైన సంఘటన ఇది. చరిత్ర నిజంగా రాసింది. తర్వాత దీనికి ఎంతో సంతోషించి పెదరస్క్వి హూవర్ని అమెరికా వెళ్ళి కలిసి, మీరు చేసిన సహాయానికి మా దేశం మీ వల్ల అన్నదాహార్తులు తీరాయి, చాలా సంతోషం అని హూవర్తో చెప్పగా, హూవరు ఒక్కసారి స్టాన్ఫోర్డ్లో జరిగిన సంఘటనని ఆయనకి చెప్పడం జరిగింది. గుర్తు చేసుకున్నాడు ఆ రోజున స్టాన్ఫోర్డ్లో కచేరీ గొప్ప కళాకారుడు దయను, మీరు ఆ రోజు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను. కాబట్టి స్టాన్ఫోర్డ్లో జరిగిన సంఘటన గుర్తు చేసుకుని ఇప్పుడు పోలాండ్ ప్రజలకు చేస్తున్న సహాయం ఈరోజు పెదరెస్కి తనకు చేసిన సాయానికి చిన్న ప్రతిఫలం మాత్రమే అని తెలిపాడు. మిత్రులారా, మనకి ఈ కథ ఏం నేర్పుతుంది? మనం చేసే ప్రతి చిన్న మంచి పని ఒక ఎలా అయితే రాయి నీటిలో పడి ఏర్పరిచే వలయాల్లాగా అనంతమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఎప్పుడూ ఎవరిని నిరాశపరచొద్దు. మనం ఇచ్చిన చిన్న నీటి బిందువు ఎవరో ఒకరి జీవితంలో సముద్రంగా మారవచ్చు. పెదరెస్కి హూవర్కు చేసిన సహాయం చిన్నది, కానీ అతను చేసిన దాని వెనక ఉన్న మానవత్వం, అనుభూతి చాలా గొప్పది. హూవర్ దాన్ని జీవితాంతం గుర్తుంచుకున్నాడు. సమయం వచ్చినప్పుడు కృతజ్ఞతతో తనకి ఎంత చేయాలో అంతా కూడా పోలాండ్కి ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడనే దానికి తాను చేసిన కృతజ్ఞతకు తిరిగి ప్రతిఫలంగా అతిపెద్ద మానవతా సాయాల్లో ఒకటిగా దారితీసింది. కాబట్టి మనం దైనందిన జీవితంలో ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు ఒక ఎక్స్టెండెడ్ హ్యాండ్ ఇవ్వండి వాళ్ళకి, ఒక చిన్న సహాయం చేయండి, ఒక మంచి మాట మాట్లాడండి, ఒక చిన్న సహాయం చేయండి. అది ఎప్పుడు ఎలా ఎవరి జీవితాన్ని మారుస్తుందో మనకు తెలియదు, కానీ అది తప్పకుండా మారుస్తుంది. ఈ మానవత్వం, ఈ ప్రేమ ఎప్పటికీ జీవించే ఉండాలి. ధన్యవాదాలు. Thank you, thank you. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.